నమస్కారం అండి. శ్రీ మాతా astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. మీకు నాడీ జ్యోతిష్యం గురించి కొన్ని వీడియోలు చేశాను ఇంతకు ముందు. ఆడవారిలో ఆలస్య వివాహము, తొందర వివాహం గురించిన వీడియోలు కూడా చేశాను. ఈరోజు మనము ఆడవారికి కొంతమందికి వివాహమే కాదు చూడండి, అవివాహితులుగా ఉండిపోతారు. ఒకవేళ అయినా వాళ్ళు విడిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి అలాంటి జాతకాలను ఈరోజు మనం పరిశీలిద్దాం. ఇది నాడీ ప్రకారం మీరు చాలా సులభంగా, అతి సులభంగా నేర్చుకోవచ్చు. కొంచెం గ్రహించాల ఏ గ్రహాలు ఏ కారకత్వాన్ని సూచిస్తున్నాయి, ఏ స్థానాల్లో ఉంటాయి, ఏ గ్రహాలకి ఏ మిత్రులు, ఏ శత్రువులు, ఏ గ్రహాలు ఏ గ్రహాలతో కలిసి ఉంటే పాపత్వాన్ని ఇస్తాయి, చెడు ఫలితాలు ఇస్తాయి అనేది గమనించండి చాలు. అంతకన్నా పెద్ద అవసరం లేదు. దీంట్లో మనకు లగ్నంతో కూడా పని లేదు. ఒకవేళ టైం తప్పున్నా సంబంధం లేదు. డేటు, నెల, సంవత్సరం కరెక్ట్ ఉండాల, పుట్టిన ఊరు, ఇవి ఉంటే కనుక మనము ఈజీగా నాడీలో మనం ఫలితాలు చెప్పుకోవచ్చు. ఈ నాడీలో అనేక గ్రంథాలు ఉన్నాయి. ఈశ్వర్ నాడని, నవగ్రహ నాడని, నారద నాడని, తర్వాత చంద్రకళ నాడని, మీననాడని ఇలా ఉన్నాయి. ఇందులో నేను భృగునాడిని తీసుకున్నాను. భృగునాడిని గురించే ఎక్కువగా తీసుకున్నాను. అందులో ఫలితాలు బాగున్నాయి కాబట్టి వాటిని తీసుకున్నాను. వీనికి దశాంతర్దశలుగా పెద్దగా చూడక్కర్లేదు. గోచారం ద్వారా ఆ గ్రహస్థితులు ఎప్పుడు వస్తే అప్పుడు ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు మనం. అవన్నీ ముందు ముందు వీడియోలో మీకు తెలియజేస్తాను. ప్రస్తుతానికి ఈరోజు ఈ వీడియోలో ఒక స్త్రీకి వివాహం కాకుండా అవివాహితురాలుగా ఉండిపోయే జాతకాలు ఎలా ఉంటాయి, ఒకవేళ పూజలు చేసి అన్నీ చేసి చేసుకున్న వివాహమైన విడాకులు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అలా విడాకులు తీసుకునే జాతకాలు ఎలా ఉంటాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది స్త్రీలకు మాత్రమేనండి, పురుషులకు సంబంధం లేదు. కాబట్టి స్త్రీల విషయంలో మాత్రమే ఇది తీసుకోండి. ఇప్పుడు కొన్ని సూత్రాలు దీనికి సంబంధించిన చెప్పబోతున్నాను, గమనించండి. దీనికి సంబంధించి మీకు ఒకటో సూత్రం చెప్తా చూడండి. మనకు శుక్రుడు ఉన్న స్థానాన్ని జాతకంలో, మీ జాతకం ఉంది కదా స్త్రీల జాతకము, అందులో శుక్రుడు ఉన్న స్థానాన్ని తీసుకోండి. శుక్రుడు ఉన్న స్థానం నుండి నాలుగులో కానీ, ఆరులో కానీ, ఎనిమిదిలో కానీ, పదిలో కానీ, ఎవరి స్త్రీ జాతకంలో అయితే శుక్రుడు ఎక్కడ ఉన్నాడో చూడండి. శుక్రుడు మేషంలో ఉన్నాడు అనుకోండి, అక్కడి నుండి నాలుగో భావాన్ని తీసుకోండి, ఆరో భావాన్ని, శుక్రుడు మేషంలో ఉంటే నాలుగో భావం ఏదవుతుంది? కర్కాటకం కదా. ఆరు ఏదవుతుంది? కన్య. ఎనిమిది ఏదవుతుంది? వృశ్చికం. పది ఏదవుతుంది? మకరం. ఇలాగా శుక్రుడు ఏ రాశిలోన్నా ఉన్ని ఆ స్థానం నుండి నాలుగో భావంలో కానీ, ఆరో భావంలో కానీ, ఎనిమిదిలో కానీ, పదిలో కానీ, అర్థమైంది కదా మీకు? ఈ భావాల్లో కుజుడు ఉంటే శుక్రున్న రాశి నుండి నాలుగు, ఆరు, ఎనిమిది, పది ఈ భావాల్లో ఎక్కడైనా కానీ కుజుడు ఉంటే ఆ స్త్రీకి వివాహము కాదు. ఒకవేళ అయినా విడిపోయే అవకాశాలు ఉంటాయి అని చెప్పచ్చు మనం. ఒకవేళ అయినా అంటే వాళ్ళు పూజలు చేసుకోవడము ఇంకో ఏదో చేయడం వల్ల కావచ్చు, కానీ ఆ వివాహం నిలబడదు, విడిపోతారు. ఇది ఒక సూత్రం. తరువాత రెండో సూత్రం చెప్తా చూడండి. గురువు ఎక్కడున్నాడో చూడండి స్త్రీ జాతకంలో. గురువు ఉన్న స్థానం నుండి గురువు స్థానంలో కానీ, ఐదులో కానీ, తొమ్మిదిలో కానీ, రెండులో కానీ కేతు ఉన్న గురువు ఉన్న స్థానం నుండి ఒకటిలో కానీ, ఐదులో కానీ, తొమ్మిదిలో కానీ రెండో భావం, గురువు ఉన్న స్థానం నుండి, లగ్నం నుండి కాదు, స్థానం నుండి రెండో భావంలో కానీ కేతు ఉన్న వారికి గుడక వివాహం కాదు, అయినా విడిపోతారు అని చెప్పచ్చు. అలాగే తర్వాత గురువు ఉన్న భావం నుండి ఏడో భావం చూడండి. గురువు ఎక్కడుంటారో అక్కడి నుండి ఏడో భావం తీసుకోండి. ఆ ఏడో భావం ఏ రాశి అయిందో ఆ రాశి యొక్క అధిపతి ఎవరో చూడండి. ఆ అధిపతి ఏ రాశిలో ఉన్నాడో చూడండి. మళ్ళా అధిపతి ఏ రాశిలో ఉన్నాడో చూడండి. ఆ అధిపతి ఉన్న రాశి నుండి ఒకటిలో కానీ, ఐదులో కానీ, తొమ్మిదిలో కానీ, రెండులో కానీ కేతు ఉన్న వారికి వివాహం కాదు, అయినా విడిపోతారు అని చెప్పచ్చు. దీంట్లో పూజలు చేసుకుంటే కావచ్చు వివాహం, దానికి తగ్గట్టు పూజలు చేసుకుంటే. కానీ వివాహం అయినా కానీ వారి మ్యారేజ్ లైఫ్ సరిగా ఉండదు, విడిపోతారు. ఇది బాగా గమనించండి. గురువు ఎక్కడున్నాడో జాతకంలో, స్త్రీ జాతకంలో, స్త్రీ జాతకానికి మాత్రమే, స్త్రీ జాతకంలో గురువుని గమనించి గురువు నుండి ఏడో భావం, మేషంలో గురువు ఉన్నాడు అనుకోండి, ఏడో భావం ఏదవుతుంది? తుల కదా. అక్కడ తులాభావానికి అధిపతి ఎవరవుతారు? శుక్రుడు. ఈ శుక్రుడు ఎక్కడ ఉండాలో మళ్ళీ గమనించాలి మనం. ఈ శుక్రుడు ఏ కుంభంలోనే ఉన్నాడు అనుకోండి, అక్కడి నుండి ఒకటో భావం అంటే కుంభము, అక్కడి నుండి ఐదో భావం అంటే మిథునము, అక్కడి నుండి తొమ్మిదో భావం అంటే తుల, అక్కడి నుండి రెండో భావం అంటే మీనం. కుజుడు, కేతువు, శుక్రుడు. ఈ కుజుడు, కేతువు, శుక్రుడు ఒకే రాశిలో ఉన్న, వరుసగా ఉన్న, ఇప్పుడు మేషంలో కుజుడు, వృషభంలో శుక్రుడు, మిథునంలో కేతువు ఉండొచ్చు, లేదా కేతువు మేషంలో ఉండొచ్చు, కుజుడు వృషభంలో ఉండొచ్చు, శుక్రుడు మిథునంలో ఉండొచ్చు. ఇలా ఏదో విధంగా అయినా ఆ మూడు గ్రహాలు వరుసగా ఉన్నా లేదా ఒకే రాశిలో ఉన్నా కూడా ఆ స్త్రీకి వివాహం కాదు, అయినప్పటికీ విడాకులు తీసుకుంటారు. అయినప్పటికీ అంటే వాళ్ళు పూజలు చేసుకుంటే కావచ్చు కదా, అలా అయినప్పటికీ వివాహ జీవితం అనేది సరిగా నిలబడదు. ఇది స్త్రీ జాతకంలో మనకు ఈ నాలుగు సూత్రాలు చూడాల కదా.
ఈ నాలుగు సూత్రాలు చూసి గమనించి వారికి అలా కాదు అని పక్షంలో పరిహారాలు చేసుకోవచ్చు కొన్ని. ఆ పరిహారాల ద్వారా వారికి వివాహమైనప్పటికీ తరువాత విడాకులు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ జాతకాల్లో జరిగినాయి మనకు. అయితే విడాకుల విషయంలో మనం ఇక్కడ చర్చించేకి లేదు, వారి జాతకాలను మనం పరిశీలించకూడదు, అక్కడ చెప్పకూడదు. కానీ వివాహం కాని జీవితాలు మనకు కొన్ని రాజకీయ నాయకులు కొంత ప్రముఖులు ఉన్నాయి, అవి తీసుకుందాం. దానికి సంబంధించిన జాతకాలు మీకు ఇక్కడ ఇస్తున్నాను, గమనించండి. ఇక్కడ మనందరికీ తెలిసిన వ్యక్తి, ఒక గొప్ప రాజకీయ నాయకులు జయలలిత గారి జాతకము ఇక్కడ గమనించండి. తమిళనాడు సీఎం, మాజీ సీఎం. ఈమె జాతకము మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోయినా మీరు గూగుల్లో కానీ ఆన్లైన్లో వెతికితే దొరుకుతుంది. నేను అక్కడి నుండి తీసుకునేది డేట్ ఆఫ్ బర్త్, వారి జాతకము. వారిచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇరవై నాలుగు రెండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈమె బర్త్ టైము, బర్త్ నెల, బర్త్ డే. దాని ప్రకారము ఆమె జాతకం వేసుకొని చూసాం. చూడండి, అక్కడ ఇచ్చాను మీకు జాతకము. ఈమె జాతకంలో మనము ఒకటవ సూత్రంలో ఏమి చెప్పాము? శుక్రుని నుండి ఆడవారి జాతకంలో శుక్రుని నుండి నాలుగులో కానీ, ఆరులో కానీ, ఎనిమిదిలో కానీ, పదిలో కానీ కుజుడు ఉంటే వారికి వివాహము కాదు, అవివాహితులుగా ఉంటారు అని చెప్పుకున్నాం కదా. చూడండి, జాతకం గమనించండి. ఈ జాతకంలో శుక్రుడు ఎక్కడున్నాడు? మీనరాశిలో ఉన్నాడు చూడండి. అటు నుండి ఆరవ రాశి ఏది? సింహం. సింహంలో కుజుడు ఉన్నాడు కదా. కాబట్టి ఈ సూత్రం ప్రకారం ఈమెకు మ్యారేజ్ కాలేదు, మీకు తెలుసు కదా అందరికీ. ఈమె జాతకులు ఇంకో సూత్రం కూడా ఇక్కడ వర్తించు చూడండి. ఇంకో సూత్రం ఏం చెప్పాము? గురువు ఎక్కడున్నాడో చూడాలి, గురువు నుండి ఏడవ భావం ఏదో చూడమన్నారు. ఈమె జాతకంలో గురువు ఎక్కడున్నాడు? ధనుసు రాశిలో ఉన్నాడు. ఏడవ భావం ఏదైంది ఈమెకు? మిథునం. అధిపతి ఎవరు? బుధుడు. ఈ బుధుడు మళ్ళా ఎక్కడున్నాడో చూడాలి జాతకంలో. ఈ బుధుడు ఎక్కడున్నాడు? కుంభరాశిలో ఉన్నాడు కదా. కుంభరాశిలో ఉన్నాడు కదా బుధుడు. ఈ బుధుడి నుండి మళ్ళా వారి జాతకం ప్రకారము ఎక్కడుంటే ఇది బుధుడి నుండి మళ్ళా ఒకటిలో కానీ, ఐదులో కానీ, తొమ్మిదిలో కానీ, రెండులో కానీ కేతు ఉంటే వివాహం కాదు అని నిర్ణయించినారు కదా.
మేము ఇంతకుముందు సూత్రం చెప్పాను మీకు, ఇంతకుముందు మీకు కొన్ని సూత్రాలు చెప్పాను కదా. ఆ సూత్రం ప్రకారము గురువు జాతకంలో ఎక్కడున్నాడో గమనిస్తే ఈమె జాతకంలో ధనుసు రాశిలో గురువు ఉన్నాడు. అక్కడి నుండి ఏడో భావం మీద తీసుకోండి, మిథునం అవుతుంది కదా. మిథునానికి అధిపతి ఎవరు? బుధుడు. ఈ బుధుడు ఎక్కడున్నాడో చూడాల. ఈ బుధుడు ఎక్కడున్నాడు? కుంభరాశిలో ఉన్నాడు చూడండి. కుంభరాశిలో ఉండే బుధుడి నుండి ఒకటిలో కానీ ఐదులో కానీ తొమ్మిదిలో కానీ రెండులో కానీ కేతు ఉంటే వివాహం కాదు అని చెప్పినాం, అయినా విడాకులు తీసుకుంటారు అని. మరి ఈమె జాతకం ప్రకారము బుధుడి నుండి తొమ్మిదో భావంలో కేతు ఉన్నాడు చూడండి, తులారాశిలో. జాతకం ఇచ్చాను, గమనించండి, ఉన్నాడు కదా. కాబట్టి ఈమెకు వివాహము కాలేదు. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇలాంటిదే ఇంకొక జాతకం కూడా ఇచ్చాను, గమనించండి. ఇప్పుడు ఇంకొక స్త్రీ జాతకం గమనించండి. ఈమె కూడా సీఎంఏ, ప్రస్తుతం ఉన్నారు. పశ్చిమ బెంగాల్కి చెందిన మమతా బెనర్జీ. ఈమె డేట్ ఆఫ్ బర్త్ ఐదు ఒకటి పంతొమ్మిది వందల యాభై ఐదు. ఓకే, ఐదు ఒకటి పంతొమ్మిది వందల యాభై ఐదు, కరెక్టా? ఆన్లైన్ ద్వారా ఈ సమాచారాన్ని తీసుకున్నాను నేను. ఈ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము ఆమె గ్రహస్థితులు మీకు ఇచ్చాను, గమనించండి. చార్ట్ ఇచ్చాను, ఒక చార్ట్ గమనించండి కదా. ఇప్పుడు ఆమె జాతకంలో మీరు బాగా గమనిస్తే మనం ఏం సూత్రం చెప్పుకున్నాం? మొదట శుక్రుడు ఎక్కడున్నాడో గమనించాలి జాతకంలో కదా. శుక్రుడు నుండి నాలుగులో కానీ ఆరులో కానీ ఎనిమిదిలో కానీ పదిలో కానీ కుజుడు ఉంటే అవివాహితులుగా ఉంటారు, లేదా వివాహమైన విడాకులు తీసుకుంటారు అని. ఈమె జాతకంలో శుక్రుడు ఎక్కడున్నాడు మరి? వృశ్చిక రాశిలో ఉన్నాడు కదా. చార్ట్ ఇచ్చాను, గమనించండి. అక్కడి నుండి నాలుగో భావమైన కుంభంలో కుజుడు ఉన్నాడు చూడండి కదా. ఇది ఒక సూత్రం. నేను చెప్పిన నాలుగు సూత్రాలు ఇంకో సూత్రం కూడా ఉంది చూడండి ఈమె జాతకంలో. గురువు ఎక్కడున్నాడో గమనించండి. గురువు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉన్నాడు ఈమె జాతకంలో. అక్కడి నుండి ఏడో భావం ఏదవుతుంది? గురువు నుండి మకరం అవుతుంది కదా, అధిపతి శని కదా. ఈ శని ఎక్కడున్నాడు? తులారాశిలో ఉన్నాడు చూడండి. అంటే గురువు నుండి ఏడో భావం ఏదవుతుందో దాని అధిపతి ఎక్కడున్నాడో అక్కడి నుండి ఒకటిలో కానీ ఐదులో కానీ తొమ్మిదిలో కానీ రెండులో కానీ కేతు ఉన్న వారు కూడా అవివాహితులుగా ఉంటారు అని చెప్పాను. ఈ శని తులారాశిలో ఉండి అక్కడి నుండి తొమ్మిదో స్థానం ఏదవుతుంది? మిథునం అవుతుంది చూడు. మిథునంలో కేతు ఉన్నాడు కదా, కాబట్టి ఈ సూత్రం కూడా ఈమె జాతకంలో పనిచేసింది. ఈ విధంగా చాలా సింపుల్గా తెలుసుకోవచ్చండి. మనకు కేవలము ఇంకా మీకు స్టార్టింగ్లో ఎలా గ్రహాలు ఉంటే ఇవి ఉంటాయి ఫలితాలు అని చెప్పాను. ముందు ముందు గోచారంలో ఏ గ్రహం ఏ గ్రహం మీదకి వచ్చినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయాలు కూడా వీడియోలు చేస్తాను. చాలా ఆసక్తికరంగా ఉంటాయి, చూడండి. మీరు చాలా సులభంగా అర్థం చేసుకోవచ్చు ఎటువంటి వాళ్ళైనా. ఇది మమతా బెనర్జీ జాతకం. వీళ్ళు ఎందుకంటే అందరికీ తెలిసిన వాళ్ళు కాబట్టి మీకు ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారము ఇది ఈమె గ్రహస్థితి. ఆమెకు వివాహం కాలేదు ఇప్పటికీ, ఆమె ఇప్పటికీ బతికే ఉంది, వివాహం కాలేదు. ఇలా వివాహం కాని వారి స్త్రీ జాతకాలు చూడొచ్చు. వివాహం కాలేదంటే కాలేదు అని కాదు, ఒకవేళ పరిహారాలు చేసుకుంటే జరగవచ్చు. జరిగిన మ్యారేజ్ లైఫ్ అయితే డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది ఈ గ్రహస్థితి ఉన్నప్పుడు. ఇది బాగా గమనించుకోవాలి మీరు. ఆ మ్యారేజ్ డిస్టర్బెన్స్ కూడా కాకోకుండా సరైన జ్యోతిష్యుని మీరు సంప్రదించి దానికి బలమైన పరిహారాలు చేసుకుంటే అది కూడా నిలబడవచ్చు. నిలబడకూడదని కాదు కదా, దైవానుగ్రహం అంటే ఏదైనా జరగచ్చు. అయితే మనకి ఇచ్చిన గ్రహస్థితిలో ఇవి ఉంటే ఇలా ఉంటుందని చెప్పారు కాబట్టి శాస్త్రంలో మీకు తెలియజేస్తున్నా అంతే. మీరు గమనించుకోవడానికి ముందు జాగ్రత్తగా పరిహారాలు చేసుకోవచ్చు కదా తెలుసుకుంటే. ఆ విధంగా ఈ విధంగా మనం గుర్తించవచ్చు. మీలో ఎవరైనా కానీ ఆన్లైన్ ద్వారా నాడీ జ్యోతిష్యం నేర్చుకోవాలనున్నా, లేదా పరాశర నేర్చుకోవాలని ఉన్నా, వాస్తు నేర్చుకోవాలని ఉన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మీ జాతక పరిహారం కోసం, మీ జాతక విశ్లేషణ కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలా సంప్రదించి మీరు కనుక్కోవచ్చు. నమస్తే.